సో డ్రెస్ మెటీరియల్స్ అండి, ఫస్ట్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
కాటన్స్లో మేడం జనరల్గా సెకండ్ నుంచి చూసామంటే ఎన్ని రోజులు శారీస్ చూసాం కదండి.
ఓకే ఓకే
కింద జ్వాలా సెక్షన్ అండి ఇది. తెలుసు కదా, జ్వాలలో వచ్చేసరికి మనకి one gram jewellery and churidar material ఉంటాయి.
ఓకే
ఇవి వచ్చేసరికి కాటన్లో కింద దామన్లో వచ్చేసరికి ఇలా ప్రింట్ వస్తుందండి.
ఇది టాప్. ఒకసారి ఫస్ట్ టాప్ చూసేద్దాం. ఇలా ఉంటుందండి.
టాప్కి నెక్ పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. కింద దామన్లో చూసామంటే ప్రింటెడ్ వస్తుంది అనమాట.
ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసి ఇవి చిన్న చిన్న కుందన్ స్టిచ్ చేశారు.
సురాస్వి స్టోన్స్ ఇచ్చారనమాట.
ఇది ప్యూర్ కాటన్ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది.
మల్ కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ మల్ కాటన్ వస్తుంది.
మల్ కాటన్
దుప్పటా కూడా చూసామంటే చాలా బిగ్ దుప్పటా అండి. ప్యూర్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట.
విడ్త్ కూడా లెంత్ కూడా చూడొచ్చు. అయితే మనకి బేస్ కలర్ అంతా కూడా ఇట్లా ఆఫ్ వైట్ ఉంటుంది. బాటమ్ అండి
ఎల్లో వస్తుందండి, బాటమ్ ఎల్లో వస్తుంది.
ఇది ఇది ఎల్లో బాటమ్. ఒకసారి చూపిస్తాను. అసలు రెండు అయితే క్లాత్ ఎక్సలెంట్ ఉంది.
సెవెన్ ఫిఫ్టీ మీరు కనుక థౌజండ్ రూపీస్ పర్చేజ్ చేస్తే all over India free shipping ఉంటుందండి.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఒక థౌజండ్ మినిమం థౌజండ్ పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
సేమ్ సెవెన్ ఫిఫ్టీలో వచ్చే కలెక్షన్ అంతా చూపిస్తున్నాం మేడం.
ఓకే, బాగుంది.
నెక్ చూసామంటే ఇలా క్రోషియా లేస్ వస్తుంది.
ఒకసారి నెక్స్ట్ చూడండి ఇలా ఉంటుందండి.
బోర్డర్లో కూడా చూడు,
అసలు అంటే మనకి ఇప్పుడు టాప్ ఎంత ఉంటుందండి? Two and half meters two
two and half metre ఉంటుంది. ఫార్టీ సిక్స్ లెంత్ అండి.
ఓకే, ఫార్టీ సిక్స్ లెంత్ అంటే ఇంకా లెంత్ బాగా పర్ఫెక్ట్ ఉంటుంది.
దుప్పటా కూడా చూసామంటే సూపర్ ఉంటుంది దుప్పటా కూడా.
ఇది దుపట్టా బాటమ్. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ.
అవును మేడం,
ఎల్లో చూద్దామండి, బాగుంది. క్లాత్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే మేడం. Yellow neck pattern,
ఇక్కడ neck pattern చిన్నగా వర్క్ ఇచ్చారు, ఫ్లవర్స్ అట్లా చాలా.
బాటమ్ ఇలా వస్తుంది అన్నమాట. దుప్పటా దుప్పటాస్ అన్నిటికి కూడా సంథింగ్ యూనిక్ దుప్పటాస్ అండి. చాలా బిగ్ దుప్పటాస్ వస్తాయి అన్నమాట.
చూడండి ఇట్లా. ఇంకా మనము కొంచెం క్రియేటివిటీ యూజ్ చేసి కొంచెం డిజైనర్గా కుట్టించుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి.
నెక్స్ట్ చూసామంటే నెక్ పార్ట్ చూడండి, same seven fifty వచ్చే సమ్మర్కి the best option అండి.
Neck pattern different, ప్రీమియం క్వాలిటీ అది కూడా.
అది దుప్పటా కూడా చూసామంటే చాలా చాలా బిగ్ దుప్పటా వస్తుంది అనమాట. మన దగ్గర టైలర్స్ ఉంటారు, మీకు మెజర్మెంట్ ప్రకారం మీరు మెజర్ పంపించినా కూడా స్టిచ్చింగ్ చేసి పంపిస్తారు.
ఓకే ఓకే అట్లా కూడా చేయించుకోవచ్చు. దుపట్టా
ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీలోనే కలెక్షన్స్ అనమాట.
ఇంకా ఫ్రీ సైజ్ ఎవరికైనా కూడా ఇవి సెట్ అయిపోతాయి.
డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా వచ్చేస్తాయండి, ఎవరికైనా సెట్ అవుతుంది.
మే ఇక్కడ వర్క్ తో ఇచ్చారండి నెక్ ప్యాటర్న్.
ఇది బోటం వచ్చేసరికి ఇలా వస్తుంది దుప్పటా.
దుపట్టా
నెక్స్ట్ చూసామంటే
బాగుంది చూడండి, ప్యారెట్ గ్రీన్ అండి. నెక్ ప్యాటర్న్స్ అయితే హైలైట్ చేశారు ఇక్కడ. లైక్ ఇట్లా చూస్తే ఇది బాటమ్ దుపట్టా.
ఇది బోటం వస్తుందండి. దుప్పటా దుప్పటా కూడా ప్యూర్ మల్కాటన్ అండి. హ్యాపీగా ఉంటుంది, చాలా బిగ్ దుప్పటా ఉంటుంది. మీరు మల్టీపర్పస్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే, వావ్, లెంత్ విడ్త్ రెండు బాగుంది.
దుప్పటా అసలు లెంత్ చూడండి, చాలా అంటే చాలా, అదే మరి చెప్పి చాలా అంటే చాలా బిగ్ లెంత్ చేయించు అనమాట.
నెక్స్ట్ వన్ కూడా కలర్ బాగుందండి, మంచి బ్లూ కలర్. మెయిన్ అది నాకు ఫ్యాబ్రిక్ బాగా నచ్చిందండి, క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంది.
సూపర్గా ఉంటుందండి.
ఇక్కడ కూడా కుందన్.
మీరు ఏదైతే బా దుప్పటా బాటమ్ వచ్చిందో బాటమ్ కూడా మీరు అలానే స్టిచ్ చేసుకోవచ్చు.
అవును, అంటే క్లాత్ బాగుంది కదా, అట్లా
అది షిఫాన్ దుప్పటా వస్తుంది షేడెడ్.
రియల్ షేడ్ లో ఇచ్చారు. ఇప్పుడు మీరు ఇవి చూపిస్తున్నారు కదా, ఏం అంటే కలర్స్ ఉంటాయా?
ఇవన్నీ కూడా ఇవన్నీ చెప్పండి మేడం.
సింగిల్
కలర్స్ ఉంటాయండి
బాటిక్ లో బాగుంది, చాలా బాగుంది.
బాతిక్లో. మీరు కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే ఇలాంటి కలెక్షన్స్ డిజైన్స్ మీకు వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది.
నాకు ఇది
లేదు స్టోర్కి వచ్చినా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు.
ఓకే దుపట్టా
వచ్చే సమ్మర్కి బెస్ట్ ఆప్షన్ అండి.
సరే. ఎక్కువ కాటన్ లో ఏముంటాయి, బోర్ కొడుతుంది ఎప్పుడు చూసిన ప్రింట్స్ అనుకుంటాము, ఇక్కడ డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే
నాకు బాగా నచ్చింది, నెక్ ప్యాటర్న్స్ బాగా నచ్చాయి ఇట్లా మల్టీ కలర్ లో.
దుప్పటా చూడండి.
ఇది దుపట్టా.
మెయిన్ దుప్పటాస్ లెంత్లు చూసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టూ అండ్ హాఫ్కి నిక్కచ్చి వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే మేడం.
ఓకే,
ఇంటికి వచ్చాను black and white అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఫోటో మీద వస్తుంది దుప్పటా.
black super, ఎంత బాగుంటుందో ఇది. ఇంకా ఆఫ్టర్ స్టిచ్ తర్వాత
క్లాత్ కూడా చూసామంటే ఏదో సెమీ రా సిల్క్ టైప్ లో ఉంటుంది, ఖాదీ సిల్క్ అండి ఇది.
ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ ప్రతిదీ డిజైనర్ టైప్ అండి ఇక్కడ.
షిఫాన్ దుప్పటా వస్తుంది కదా సేమ్. ఇది కూడా అంటే మీకు చూడ్డానికి హెవీ సీక్వెన్స్ వచ్చి కొంచెం పార్టీ వేర్ లుక్ ఉంది కానీ బట్ ఇప్పుడు ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను అన్న,
ఓకే, సేమ్ ప్రైస్ లోనే
మంచి ఆఫర్ ప్రైస్లో.
ఇలా బటన్ టైప్ ఇచ్చారు, స్టోన్స్ ఇచ్చారండి దీనికి అవుట్ లైన్ అంతా.
ఇవన్నీ కూడా అవే కలెక్షన్ మేడం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లెవెన్ ఫిఫ్టీలో మేడం చూసామంటే.
ఆహా, Eleven fifty.
అవును మేడం,
ఇది క్లాత్ వేర్ కదండి ఇది.
అవునండి. ప్యూర్ చందేరిలో ఫ్లోరల్ ప్రింట్ వచ్చి విత్ సీక్వెన్స్ వస్తుంది అనమాట.
బటన్స్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ దగ్గర.
బాటమ్ వచ్చేసరికి పింక్ వస్తుంది.
ఇది బాటమ్
దుప్పటా చూసామంటే షిఫాన్ దుప్పటాకి విత్ సీక్వెన్స్ ఇలా
సీక్వెన్స్ ఇచ్చారు. అంటే కొంచెం పార్టీ వేర్ టైప్ కావాలంటే అట్లా
ఉన్నాయండి. పార్టీ వేర్ కూడా ఉన్నాయి, చూపిద్దాం. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, జస్ట్ థౌజండ్ రూపీస్లో.
బాగుందండి. చూడండి కట్ వర్క్ ఇచ్చారు
అవునండి, కట్ వర్క్ ఇచ్చారు. అసలు దుప్పటా కూడా చాలా మంచి దుప్పటా వచ్చిందండి, మంచి ఎక్స్పె ఎక్స్క్లూజివ్ క్లాత్ వచ్చింది అనమాట.
ఇది కదా.
అవునండి, ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ఉంది చాలా అంటే చాలా బాగుంది.
మెరూన్.
కాటన్లోనే హెవీ క్లాత్ వస్తుంది అనమాట.
మనకి ఇక్కడ దామన్లో కూడా చిన్నగా గొట్ట పట్టి ఇచ్చారు.
దుప్పటా కూడా చూడండి, కలంకారీ దుప్పటా టైప్లో ఇచ్చారనమాట. ప్రింటెడ్ దుప్పటా.
ఓ ఇంకొకటి ఇట్లా ఇస్తే కనుక చాలా వాటికి మళ్ళీ పెరప్ చేసుకోవచ్చు.
అది మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు మీరు.
నెక్ ప్యాటర్న్ చూడండి,
స్మాల్ మిర్రర్ వర్క్ వచ్చి చాలా చాలా నీట్గా.
అంటే ఆర్టిఫిషియల్ మిర్రర్ నీట్గా ఇచ్చారు.
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీలో మేడం. థౌజండ్ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
బాగున్నాయి ప్రింట్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. లెంత్ కూడా విడ్త్ కానీ అన్ని పర్ఫెక్ట్ వచ్చాయి.
దుప్పటా
థౌజండ్ అండి ఇది.
అవును madam, same one thousand రేంజ్లోనే neck పార్టీలో వస్తుంది.
Okay, నెక్ ప్యాటర్న్ డిఫరెంట్ మళ్ళీ.
బోటం ఇలా, దుప్పటా ఇలా. ఇది చూసామంటే ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి.
లెహరియా
లహరియా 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 అని చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది కదండి.
క్లాత్ బాగుందండి ఇది. ఇదైతే మంచిగా క్రేప్ లా ఉంది కదా.
క్లాత్ సూపర్ క్లాత్ అండి. ఎందుకంటే మీరు బాటమ్ క్లాత్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. దుప్పటా కూడా ఇలా, వీటిలో కూడా ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
మనం ఇంకా స్టిచ్ చేసుకునే విధానాన్ని బట్టి లుక్ ఉంటుందండి. ఇంకా మనకి రెగ్యులర్ వేర్ కూడా ఉంటాయండి మీ దగ్గర.
అవును మేడం, రెగ్యులర్ వేర్ కూడా ఉన్నాయి.
చికెన్ కర్రీ చూపిస్తున్నారు.
ఇలా చికెన్ కర్రీలో కూడా కలర్స్ ఉన్నాయి. జస్ట్ థౌజండ్ రూపీస్లో madam.
Okay, full chikankari work.
అవునండి, జార్జెట్ క్రేప్ బోటం లైనింగ్ కూడా వచ్చిందండి.
ఇది జార్జెటా? దీనికి ఇది లైనింగ్ కూడా ఇస్తారు. లైనింగ్ విత్ బాటమ్ ఇట్లా, దుపట్టా ఇట్లా.
అవునండి, దుప్పటా వచ్చేసరికి ఇలా.
ఎంత అన్నారు ఇది price?
ఇందులో కూడా Thousand rupees madam.
Thousand rupees.
అందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇదో చూసామంటే
బాగుందండి. Full cut work pattern, pink. Thousand ఇవన్నీ ఇప్పుడు? సరే, వైట్ అది వేరు, ఇది థౌజండ్లో ఉంది.
ఇవి ఇవి థౌజండ్ మేడం. ఇవి ఇవి వేరండి. అవునండి,
హెవీ క్లాత్ చికెన్ కర్రీలో నెక్ ప్యాటర్న్ కూడా బాగా ఇచ్చారు చూడండి, ఇలా వస్తుంది.
దాంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. నెక్స్ట్ చూస్తే మేడం మనకి లహరియాలోనే సింపుల్ స్టోన్ వస్తుంది.
ఈ డిజైన్ చాలా క్రేజ్.
దుప్పటా ఇలా వస్తుంది. బాటమ్
నెక్ ప్యాటర్న్ ఇలా.
ట్వెల్వ్ హండ్రెడ్ మేడం. ఇది చూసామంటే ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది మేడం. ఇది
ఎయిట్ ఫిఫ్టీ.
అసలు మెయిన్ దుప్పటా హైలైట్ అండి దీనికి.
వావ్,
ఫ్లోరల్ దుప్పటా వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ ఇచ్చారు, బాగుంది.
అవును మేడం, దుప్పటాస్ అన్ని కూడా హైలైట్ ఉంది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉందండి, మంచి కలర్ చార్ట్ ఉంది.
ఓకే,
మంచి navy blue, yellow,
navy blue, ఎయిట్ ఫిఫ్టీయా?
కలర్స్ ఉన్నాయి. అవును మేడం, ఎయిట్ ఫిఫ్టీలో.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. సో ఒక్కొక్క డిజైన్ కి కలర్ చార్ట్ కూడా ఉంటదండి. మనకేంటంటే శాంపుల్ కి ఆ డిజైన్ ఎలా ఉంటది అని చూపిస్తున్నారు.
నెక్స్ట్ చూసామంటే మేడం ఆర్గంజా ఫ్యాబ్రిక్లో సెవెంటీన్ హండ్రెడ్లో మేడం.
Seventeen hundred
same ఇవే పీసెస్ పెద్ద పెద్ద షోరూమ్స్లో ఉన్నాయండి.
organza అసలు పార్టీ వేర్ అండి కంప్లీట్ గా.
పార్టీ వేర్లో పార్టీ వేర్ మేడం, మామూలుగా మోతీ వర్క్ వచ్చి printed outline sequence work అనమాట.
మోతీ వర్క్, నెక్ ప్యాటర్న్ అంతా కూడా మోతీ వర్క్ ఇచ్చారు. ఇది చూడండి, వర్క్ మిడిల్లో అంతా కూడా వర్క్ ఇచ్చారు.
దుప్పటా కూడా చూసామంటే ఎడ్జ్లో గోటాపతి వస్తుంది. అవునండి, ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్లో అన్ని
ఓ వీ నెక్ ప్యాటర్న్ అండి, ఎంత బాగుంది చూసారా. వైట్ సేమ్ ప్రై ప్రైస్ అండి ఇది seventeen hundred.
అవును madam, same madam, same price.
Okay,
ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్లో.
పార్టీస్కి చాలా బాగుంటాయి.
ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ వస్తుంది. ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. మీరు నెక్ పార్ట్ చూసానంటే ఇది చూడండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చి దుప్పటా కూడా దీనికి స్పెషల్ మేడం. దుప్పటా అసలు ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో చూడండి.
ఓకే, సూపర్ కదా, బాగుంది. లైట్ వెయిట్ లో క్లాత్ కానీ ఇక్కడ మనకి ఎడ్జ్ లో కట్ వర్క్ ఇచ్చారు, ఇది చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ అయితే కుందన్, స్మూతీ, సీక్వెన్స్ అన్ని వచ్చాయి. పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా ఉందండి. కొన్ని మెయిన్ మెయిన్ పీసెస్ అయితే చూపిస్తున్నాను.
ఇవన్నీ కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్లో georgette heavy work.
జార్జెట్ లో okay, full heavy work,
Dupatta కూడా చూసామంటే ఇలా బిగ్ దుప్పటా వస్తుంది, బాటమ్ ఇది.
dupatta కూడా వర్క్ ఇచ్చారు.
నెక్స్ట్ చూసామండి మనం బెస్ట్ ప్రైస్లో వస్తుంది బెనారస్
ఓ బనారస్ లో శారీసే కాదు, ఇలా డ్రెస్సెస్ కూడా వచ్చాయి చూడండి. నెక్ ప్యాటర్న్ ఇలా ఆల్ ఓవర్ జాల్ weaving, weaving totally weaving.
thousand రూపీస్లో Madam ఇవి.
Thousand eleven hundred అంట.
Sorry eleven hundred madam, eleven hundred. Dupatta ఇలా వస్తుంది,
ఈ బ్యాక్ సైడ్ కూడా కట్ బూటా ఇచ్చారు చూడండి.
బాటమ్ ఇలా. వీటిలో
బాటమ్ ఇది సెల్ఫ్ కలర్ ఇది. దుపట్టాకి కూడా ఇట్లా బార్డర్ ఇచ్చారు.
వీటిలో కూడా మనకి ఇలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీకు కనుక స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే వాట్సాప్ కావాలంటే వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది. వాట్సాప్లో చూసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే, సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు.
Same price madam.
బాగున్నాయి.
నెక్స్ట్ చూసామంటే
బనారస్లో చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇంక ఇవి మనం స్టిచ్ అయిన తర్వాత. మెహందీ గ్రీన్, మంచి షైన్, ఎల్లో ఎల్లో చూడండి.
మంచి కలర్ షర్ట్ ఉందండి.
ఇలా మనకి కాపర్ వర్క్లో కూడా జస్ట్ ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్లో చూసామంటే Madam five XL వాళ్ళకి కూడా సెట్ అవుతుందండి ఇది.
Fifteen forty. ఓకే,
దుప్పటా కూడా చూసామంటే కట్ వర్క్ దుప్పటా అసలు మెటీరియల్ మెటీరియల్కి ఇచ్చేయచ్చండి ప్రైస్ అంతా కూడా దుప్పటా మెటీరియల్కి
ఇలా చూడండి, కట్ వర్క్ ఇచ్చారు మొత్తం కూడా.
నీట్గా. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఇలా చికెన్ కర్రీ వర్క్లో కావాలన్నా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో ఇది. ఇదండి కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
Same madam sixteen hundred madam.
Sixteen hundred. అసలు ఒకలాంటి ఓహో, దుపట్టా హైలైట్ చేశారు కదా ఈ వర్క్ తో.
Bottom ఇది దుప్పటా ఇలా వస్తుందండి. దుప్పటా ఇలా అవునండి.
నెక్ ప్యాటర్న్ కి ఇచ్చారు, మళ్ళీ దుపట్టాకి బాగా ఇచ్చారండి.
దుప్పటా కూడా ఫుల్ హెవీ దుప్పటా వచ్చింది.
మ్యాటీ స్టిచ్ అంటాం కదా, నెక్ ప్యాటర్న్ ఇది.
అవును, మ్యాటి వర్క్ ఇలా చాలా ఉన్నాయండి. చూసామంటే టాప్ వచ్చేసరికి జస్ట్ నెక్ పార్ట్ వర్క్ వస్తుంది.
ఓకే
దుప్పటా హైలైట్ అంటే హైలైట్, లెనిన్ దుప్పటా వస్తుంది మేడం.
ఓకే, ఇదంతా మనకి వర్క్ ఇచ్చిన తర్వాత ఇది బూటా ప్రింట్ కాదు కదండి, అది వీవింగ్ బూటా.
అవును మేడం, వీవింగ్ బుట్ట, గోల్డ్ ప్రింట్ కాదు.
ఓకే,
దుప్పటా చూడండి అసలు ఎంత నీట్గా ఉందో, క్లాస్గా ఉంటుంది.
దుపట్టా లెనిన్ లో ఇచ్చారు. హైలైట్ తీసుకున్నారు అసలు.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి,
ఓకే, చూద్దామండి కలర్స్.
మంచి కలర్స్. ఇలా
ఎల్లో, ఇది పిస్తా.
దుప్పటాస్ అనేది కూడా లెనిన్ దుప్పటాస్ అనమాట.
వీటి కాస్ట్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
ఇవి వచ్చేసరికి మనకి fifteen hundred madam.
Fifteen hundred.
చూసామంటే మేడం కాటన్లోనే
Pure cotton, neck pattern ప్రతి ఇది చెప్పాను కదండి, కొంచెం లైట్ వర్క్ ఇవ్వడము అట్లా చేశారు.
ఇలా షిఫాన్ దుప్పటా వస్తుంది.
దుప్పట్టాకి కూడా బార్డర్ సేమ్ ఇదే క్లాత్ తీసుకుని మనకి బార్డర్ ఇచ్చారు.
మీ స్టైల్లో మీరు
కాటన్ మెటీరియల్స్ చూద్దామండి. అంటే ఇప్పటివరకు కొంచెం semi party wear, party wear చూసాం కదా, ఇంకా రెగ్యులర్ యూస్ కి సమ్మర్కి ఎక్కువ యూజ్ చేస్తాం కదా అది.
కాటన్స్లో మనకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. కాటన్ డ్రెస్కి రెగ్యులర్గా తీసుకెళ్తుంటారు మన దగ్గర.
టాప్ ఇది టాప్ మెటీరియల్.
టాప్ అండి, టాప్ నెక్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే
మీకు టాప్ మొత్తం కూడా ఇలా ప్రింట్ వస్తుంది, స్లీవ్స్కి ఇలా వస్తుంది.
ఓకే,
దుప్పటా మేడం, దుప్పటా కూడా చూసామంటే ప్యూర్ కాటన్లో బిగ్ దుప్పటా వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ లో ఇలా ఇదంతా దుపట్టా.
అవునండి,
బాటమ్ కూడా అట్లాగే ఇచ్చారండి.
అవును, బాటమ్ బాటము దుప్పటా వస్తుంది.
ఓకే, కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
ట్వెల్వ్ ఫిఫ్టీ మేడం ఇది.
Twelve fifty rupees.
అవును మేడం, ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ ఉందన్నమాట. ఇలా షిబోరి ప్రింట్లో ఇది చూసామంటే ఇందులో కాటన్ దుప్పటా కావాలంటే కాటన్ దుప్పటా ఉంది, షిఫాన్ దుప్పటా కావాలంటే షిఫాన్ దుప్పటా ఉందండి.
Okay,
ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లోనే మేడం.
కలర్ బాగుంది, అంటే లైట్ పింక్ గ్రీన్ ఇట్లా ఇవ్వడము. ఇది దుపట్టా, షిఫాన్ దుపట్టా ఇచ్చారు.
అవునండి. నెక్స్ట్ చూసామంటే off white with baby pink, అసలు సూపర్ ఫ్యాషన్ అనమాట.
ఇది చూస్తే ఇది టాప్,
అవును మేడం,
రన్నింగ్ మోడల్స్ అంటే షిబోరి ప్రింట్స్ ఇట్లా ఎప్పుడు రన్నింగ్ కదా అట్లా.
అవును మేడం, ఎప్పటికీ ఫ్యాషన్ ఉంటుంది.
టాప్ ఇలా ఉంటుంది, మీరు విడ్త్ కూడా చూసుకోవచ్చు. అంటే అందుకనే మనకి ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా ఎవరికైనా సెట్ అవుతుంది అని చెప్పి. బాటమ్ దుపట్టా
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుందండి. ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు, అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా సరిపోతుంది. Shibori black and white combination బాగుంది.
ఇలా వస్తుంది. ఇందులో కాటన్ కావాలంటే కాటన్ వస్తుంది, మీకు షిఫాన్ కావాలంటే షిఫాన్ వస్తుంది. దుప్పటాస్
ఈ డ్యూయల్ షేడ్ లో ఉన్నట్టుంది కదండి, అది ఒకసారి చూపించారా?
తీస్తున్నాను మేడం.
వైలెట్ వైట్,
ఇలా క్రాస్లో వస్తుంది అనమాట.
ఇది టాపా?
అవును madam,
Top material, dupatta. Cost అండి అంతేనా ఇదెంత?
అవన్నీ కూడా మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ అలా వస్తుంది. ఇలా మనకి క్రాస్లో కావాలంటే ఇలా, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్లో విత్ ఎంబోజ్లో.
అంటే ప్రింట్ కాదు, మళ్ళీ ఎంబోజ్ వీవింగ్ కూడా ఉందండి ఇది సెల్ఫ్ లో.
అవును మేడం, వీటిలో నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. ట్వెల్వ్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్టింగ్ అండి ఇవి. ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉంటుంది. ఇలాంటి ప్రింట్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. మన దగ్గర స్పెషల్ ఏంటంటే మేడం, ఇలా లహరియా జార్జెట్లో కూడా ఉందండి.
Georgette, okay
georgette shawl ఇలా వస్తుంది, బాటమ్ కాటన్ వస్తుంది అనమాట.
ఓకే
ఇలా లహరియా జార్జెట్లో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మనకి బడ్జెట్ రేంజ్ లో రేంజ్ లో స్టార్టింగ్ ప్రైస్ లో అట్లా ఏమున్నాయండి మనకి? రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే విధంగా డైలీ యూజ్.
ఉన్నాయండి, క్రేప్లో కూడా ఉన్నాయండి.
ఇవి జార్జెట్టా మీరు ఇందాక అన్నది?
అవును మేడం, జార్జెట్
చీరల్లో చూస్తాము సేమ్ ఫ్యాబ్రిక్ జార్జెట్ లో డ్రెస్సెస్ లో వచ్చాయి.
అసలు డ్రెస్సెస్లో చాలా అంటే చాలా క్రేజ్ అండి ఇవి. సూపర్గా ఉంటాయి.
ప్యూర్ లో అండి ఇవన్నీ. మళ్ళీ టై అండ్ డై.
వీటికి కూడా మీకు ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నాను కానీ దీనికి స్పెషల్ ఏంటంటే అండి, బోటం ఇలా వస్తుంది, జార్జెట్ ఇలా, దుప్పట వచ్చేసరికి కోట.
ఓకే,
దుప్పట చూడండి ఎంత హైలైట్ ఉంటుందంటే,
ఇది దుపట్టా అట్లా
బిగ్ దుప్పట. దుప్పట కూడా టూ అండ్ హాఫ్ దుప్పట అనమాట.
టూ అండ్ హాఫ్ ఉంది. అది ఏ కాస్ట్ లో ఉంటాయి ఇవి?
ఇవన్నీ కూడా మనకి సెవెంటీన్ ఫిఫ్టీ దగ్గర నుంచి బిలో టూ థౌజండ్ లోపు ఉంటాయి మేడం. మన దగ్గర ఇవే కాదు మేడం, ప్యూర్ చందేరి కూడా, ప్యూర్ చందేరి అండి ఇది. సో ఎంత మెటీరియల్ ప్యూర్ ఉంటుందంటే అంత ప్యూర్ ఉంటుంది అనమాట. ప్యూర్ చందేరి వచ్చి టూ సైడ్ అలా జరీ బోర్డర్ వస్తుంది, బోటం వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఎడ్జ్కి చిన్నగా బార్డర్,
దుప్పటా కూడా చూసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
బాందని మోడల్లో దుపట్టా ఇచ్చారు. ఒకసారి చూడొచ్చు ఎలా ఉంటుంది ఇది.
టూ అండ్ హాఫ్ మీటర్ దుప్పటా అండి, ఎంత పెద్ద దుప్పటా చూడండి.
ఆహాహా.
ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా మిర్రర్ వర్క్లో కూడా చాలా ఉన్నాయండి.
దీని స్పెషల్ ఏంటంటే అండి, ఇలా మిర్రర్లో మీరు ఇది నెక్ పార్ట్కి యూజ్ చేసుకోవచ్చు, లేదు దామన్ పార్ట్కైనా యూజ్ చేసుకోవచ్చు.
ఆహా,
అంటే కింద బార్డర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు మీకు ఇలా కావాలంటే ఇలా కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు. ఇది బాగుంది మోడల్ అట్లా ఇవ్వడము.
ఇలా ఇలా
నాకైతే ఈ మోడల్ నచ్చింది. అంటే నెక్ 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 ప్యాటర్న్ దగ్గర ఆఫ్ ఆఫ్ కనబడుతుంది ఇది అలా కుట్టించుకున్నప్పుడు.
మీరు దీన్ని కూడా ఇప్పుడు ఎలాగో లెగ్గిన్లు వేస్తున్నారు కాబట్టి ఇది కూడా ఇంకో టాప్లో
అవును, టాప్ అవుతుంది. చాలా మంది అలాగే చేస్తారు. క్లాత్ బాగుంది కదా అందుకని.
టాప్ యూజ్ అయింది అనుకోండి, షిఫాన్ దుపట్టా మల్టీపర్పస్ అయింది. విత్ మిర్రర్ వర్క్ ఇచ్చామండి
ఎందుకంటే లెగ్గిన్ ఎట్లాగో ఉంటుందండి మనకి, యూజ్ చేస్తాము. ఇది కూడా ఇంకొక టాప్ అవుతుంది మనకి, బాటమ్ ఇచ్చిన క్లాత్ కూడా
చక్కగా. అది గిరిజన్ ప్రింట్స్ ఇచ్చాడు, ఇది ఓవర్లీ ప్రింట్స్ ఇచ్చాడు కాబట్టి చక్కగా
వర్లీ ప్రింట్స్ ఇచ్చారు. కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటిది?
ఇవి మనకి seventeen fifty madam, mirror work వచ్చింది కాబట్టి.
Okay, మిర్రర్ వర్క్,
బాటమ్ వచ్చేసరికి ఇలా వస్తుంది సేమ్.
ముగ్గు డిజైన్.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఆహా,
మీరు కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఎందులో ఏ మోడల్ కావాలన్నా కూడా ఆ మోడల్లో కలర్ చాయిస్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే
అంటే స్టార్టింగ్ మనకి అలా డిజైనర్ల దగ్గర నుంచి ఇలా బేసిక్ ప్రింట్లు కూడా ఉన్నాయి మన దగ్గర. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో కూడా ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, వీటిలో కూడా ఉన్నాయి.
ఓకే, క్రేప్.
ఇవే కాదండి, ఇవి వచ్చేసరికి చెన్నూరు పట్టు. మనం జనరల్గా చెన్నూరు పట్టు అనేది ఇప్పటి వరకు మనం శారీస్లో చూసాం.
ఓకే,
చుడిదార్ మెటీరియల్లో క్రష్ షిబోరి వచ్చి అసలు పీస్ కూడా చూసామంటే చాలా హైలైట్ ఉంది.
బాగుంది.
దీని స్పెషల్ ఏంటంటే మేడం, బాటమ్ కూడా చూసామంటే మనకి ఇలా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది. మీరు ఇందాక అన్నట్టు దీన్ని కావాలంటే మనం టాప్ కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు, కుట్టించుకోవచ్చు.
ఇప్పుడు సిస్టర్స్ ఉన్నారు, ఒకళ్ళు ఒక టాప్ ఒకళ్ళు ఒక టాప్ యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు. మనకు కూడా కొంచెం చేంజ్ ఉంటుంది కదా, ఒకసారి ఒక టాప్ ఒకసారి ఒక టాప్ వేసుకోవచ్చు.
మరి దుప్పటా ఒకటే కదా అన్నందుకు ఎలాగో దుప్పటా వాడలేదు కదండి.
అవును, ఒకసారి ఆ స్టైల్ ఉంటుంది, ఒకసారి వితౌట్ దుపట్టా
అది ఒకసారి ఇలా ఒకట ఒకసారి వెస్ట్రన్ స్టైల్, ఒకసారి ట్రెడిషనల్ ఇండోర్ concept.
అలా. Cost చెప్పలేదు కదా ఇది మీరు?
Seventeen fifty madam.
Seventeen fifty. Okay,
ఇందులో కూడా మన దగ్గర కలర్ చాయిస్ ఉన్నాయి. చెన్నూరు పట్టులో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి అన్నమాట. స్టోర్కి వచ్చారు అంటే తెలుసు కదా, K P H B road number one metro పార్కింగ్కి మనకి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవే కాదండి, ఇలా ప్రింటెడ్ వచ్చి బార్డర్ చూసామంటే క్రోషియా లేస్ వర్క్.
వర్క్ ఇచ్చారు.
దుప్పటా చూడండి అసలు ఎంత హైలైట్ దుప్పటా వచ్చిందంటే ప్యూర్ కాటన్లో చాలా అంటే చాలా బిగ్ దుప్పటా అండి.
చాలా బాగుంది అసలు.
మెయిన్ దుప్పటాస్కి
దుపట్టా చూసే కొనాలి. ఇది చూడండి,
పింక్ చూసామంటే మంచి బేబీ పింక్, పాల రోజా కలర్ అడుగుతారు కదా, అలాంటి బేబీ పింక్ అనమాట. ఇది చూడండి, ప్యూర్ చందేరిలో
బాగుంది కదా.
fifteen ninety five, ten percent off అండి, ఫోర్టీన్ హండ్రెడ్లో దుప్పటా ఇలా వచ్చి సూపర్గా ఉంటుంది. ఇది
ఓకే, చూసారా నెక్
హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. నెక్ చూసామంటే, వర్క్ చూసామంటే French knot work, hand embroidery వస్తుంది అనమాట. ఇలానే కాదండి, మన దగ్గర పార్టీ వేర్ కూడా చాలా ఉన్నాయి.
ఇలా all over crepe, pure crepe లో, జార్జెట్ లో విత్ లైనింగ్ తో కూడా వస్తాయి అనమాట.
ఫుల్ వర్క్.
ఫుల్ వర్క్ వచ్చి షాల్ కూడా మనకి తెలుసు కదా, మంచి డిఫరెంట్ డిజైనర్ షాల్స్ తో. నెక్స్ట్ చూసాము అంటే
చూడండి ఎంత బాగుందో వర్క్,
ఈ బ్లాక్ షాల్ ఉంది అనుకోండి, మల్టీపర్పస్ మీకు
చాలా వాటికి వస్తుంది. ఇంకా చూడండి, ఇంకా మెటీరియలే చూస్తున్నాము, అవుట్పుట్ చూస్తే ఇంకా బాగుంటుంది.
స్టిచ్ అయిన తర్వాత బాగుంటాయండి. చూడండి లెవెండర్
లావెండర్లో మంచి వర్క్, పార్టీస్కి దుపట్టా కూడా సేమ్ మనకి ఆ బార్డర్లో ఫోర్ సైడ్స్ కూడా అదే అదే తీసుకున్నారు, వర్క్ తోనే తీసేసుకున్నారు.
దుప్పటా చూడండి అసలు.
ఇలా
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. వీటితో పాటు జ్యువెలరీ ఎలా ఉంటాయి, బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి కాబట్టి స్టోర్కి వచ్చారంటే మల్టిపుల్ చాయిస్ చూసుకోవచ్చు.
ఏదైనా కూడా తీసుకోవచ్చు. మనకి రెగ్యులర్ వేర్, డైలీ వేర్తో మొదలు పెడితే పార్టీ వేర్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. That Banarasi saris చూస్తాం కదా, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి. అండ్ ఇలాంటి క్రేప్ మెటీరియల్స్, సాటిన్ క్రేప్లో, జార్జెట్లో డిఫరెంట్ మెటీరియల్స్, మీకు ఏది కావాలన్నా జస్ట్ ఇక్కడికి వచ్చేసేయండి. జ్వాలా కలెక్షన్స్ మనకి సఖీ కిందే ఉంటుంది స్టోర్ వచ్చేసి. ఈజీ అడ్రస్, డీటెయిల్స్ అన్ని కూడా మళ్ళీ కావాలి అంటే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేసేస్తాను. అండ్ ఆన్లైన్ ఉంటుంది, మినిమం థౌసండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
చెప్పి.